కాంగ్రెస్ సర్కారువి అన్ని కోతలే. పదిహేను వేల రైతు బంధులో తొమ్మిది వేలు కోత పెట్టింది. పింఛన్లో కోత, కేసీఆర్ కిట్లో కోత, గొర్రె పిల్లల పంపిణీలో కోత. కాంగ్రెస్ పార్టీది కోతల సర్కారే కానీ చేతల సర్కార్ కాదు అని మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao అన్నారు.
మీదంతా కోతల సర్కార్. పదిహేను వేలు రైతు బంధు అన్నారు, ఇప్పుడు ఆరు వేలు ఇస్తుర్రు, తొమ్మిది వేలు కోత పెట్టిర్రు. నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నారు, ఇచ్చే రెండు వేలు కూడా రెండు నెలలు కోత పెట్టిర్రు. బతుకమ్మ చీరలు కోత పెట్టిర్రు, కేసీఆర్ కిట్టు కోత పెట్టిండ్రు, వానకాలం రైతు బంధు కోత పెట్టిండ్రు. అన్ని కోతలేమి. గొర్రె పిల్లలు ఇవ్వకుండా రెండో విడత గొర్రె పిల్లల కోత పెట్టిర్రు. మత్స్యకారులకు, గంగపుత్రులకు చేప పిల్లలు ఇవ్వకుండా కోత పెట్టిండ్రు. మీదంతా కోతలే. ఎన్నికల ముందు ఆ కోతలు, ఎన్నికలైనాక ఈ కోతలు. దయచేసి కందులు గాని, సన్ఫ్లవర్ గాని, గ్రౌండ్ నట్ పండించిన రైతులకు కోతలు లేకుండా, షరతులు లేకుండా రైతు పండిన కాడికి, పంట పండించిన కాడికి మద్దతు ధరకు పంటను కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. సన్ఫ్లవర్ కూడా వెంటనే కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇక రైతు బంధు ఊరిచ్చుడు ఎక్కువ, దసరాకేస్తామన్నారు, కొత్త సంవత్సరం అన్నారు, ఛబ్బీస్ జనవరి అన్నారు, ఇప్పటికి వేసింది ఎకరం అన్నారు, ఆ ఎకరానికి కూడా వాళ్ళే పదిహేను వేలు అంటది, ఆరు వేలు అయ్యబడుతుంది, తొమ్మిది వేలు అయితే ఎగబెట్టిర్రు. వానకాలం అయితే సప్పుడే లేదు. ఆ ఇచ్చే ఆరు వేలన్నా చక్కగేసిండ్రా. నిన్న సిరిసిల్లకేలో ఒక రైతు కనకవ్వ, ఇది గవర్నమెంట్ అకౌంట్, ఇది నాది కాదు, వాళ్ళు ఇచ్చిన ఏది గవర్నమెంటే ఆన్లైన్ లో మెసేజ్ పంపింది సిరిసిల్లలో రైతు కనకవ్వకు. ఏముంది ఇలా? కనకవ్వకు ముప్పై ఒక్క గుంటల భూమి ఉన్నది. ఆమెకు ఎన్ని పైసలు వేసిందంటే పదహారు వందల యాభై వేసిర్రు. ముప్పై ఒక్క గుంట ఉంటే పదహారు వందల యాభై పడతాయా? అర్ధ ఎకరం ఉన్నా మూడు వేలు పడాలి. ముప్పై ఒక్క గుంట అంటే ఎంత పడాలి? అంటే మీరు ఇల్లు కూడా కోత పెట్టిర్రు. ఇప్పుడు ఇచ్చే రైతు బంధులో కూడా కోత. ముప్పై ఒక్క గుంటలున్న కనకవ్వకు పదహారు వందల యాభై మాత్రమే రైతు బంధు వేసిండ్రు. వాస్తవానికి ఎంత పడాలి లెక్క తీరి? నాలుగు వేల ఆరు వందల యాభై పడాలి, పదహారు వందల యాభై పడ్డాయి. అట్లా కూడా వాళ్ళే. అంటే ఆ అమ్మకు కనకవ్వకు నాలుగు వేల ఆరు వందల యాభై రావాలి. మరి పదహారు వందల యాభై పడుడేంది? ఇవాళ ఎవరో బుస్సాపూర్ రైతు వచ్చిండు, ఆయన కూడా ఇట్లా చెప్పిండు, సార్ నాది ఇరవై రెండు గుంటలు ఉంటే పద్నాలుగు వందలే పడ్డది సార్ అంటుండు. ఇవేం కోతలు నాకు సమజ్ అయితలేదు. ఎకరం దాకా పడ్డది అన్నారు. చాలా మంది నాది ముప్పై ఐదు గుంటలు ఉంది నాకు పడలేదు, నాకు ముప్పై ఆరు గుంటలు ఉంది పడలేదని వీళ్ళు అంటున్నారు. ముఖ్యమంత్రి ఏమో ఇక రాత్రి పైసలు పడుతున్నాయి టకీ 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 అన్నాడు. పాపం చాలా మంది నిద్రపోకుండా కూర్చున్నారు, టకీ లేదు టిక్కీ లేదు. అది ఎకరం పడలే, ముప్పై ఐదు గుంటలు పడలే. ఆ పాటోళ్లకు కోతలతో పడుతున్నాయి. ఇక ఆడేందో చెక్ ఇచ్చిండు ఏడ మహబూబ్ నగర్ లో రెండు వేల ఏడు వందల యాభై కోట్లు రుణమాఫీ చెక్ ఇచ్చిన అన్నాడు నిన్నడు నవంబర్ ముప్పై. నవంబర్ ముప్పై నాడు రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ లో చెక్ ఇస్తే ఇవాళ ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు, ఇవాళకి ఆ చెక్ ఇంకా బ్యాంక్ లో పట్టలేదు. మరి డమ్మీ చెక్ ఇచ్చినవా, డూప్లికేట్ చెక్ ఇచ్చినవా, చెక్ బౌన్స్ అయిందా, చెక్కు ఫెయిల్ అయిందా, ఉత్తుత్త చెక్ ఇచ్చినవా? మరి ఆ చెక్ ఎందుకు పట్టలేదు ఇంకా? నువ్వు నవంబర్ ముప్పై నాడు చెక్ ఇచ్చిన అని సప్పట్లు కొట్టించుకుంటివి, సీటీలు కొట్టించుకుంటివి.
మరి ఇదివరకు రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల రుణమాఫీ పైసలు నవంబర్ ముప్పై నుంచి ఫిబ్రవరి ఎనిమిది తారీఖు దాకా ఎందుకు పడలేదు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. చెప్పు సమాధానం. రైతు బంధు ఎకరం అంటే పడకపాయ్, కనకవ్వకు నాలుగు వేల ఆరు వందల యాభై పడేది ఉంటే పదహారు వందల యాభై చేస్తే కొంతమంది కొత్త పాస్బుక్లు వచ్చినాయి ఈ మధ్య భూమి కొనుక్కున్న వాళ్ళకు, వాళ్ళకైతే అసలే పట్టలు. అరే అంతా ఆన్లైనే కదా. కేసీఆర్ ఉండగా ఆటోమేటిక్ వానకాలం నుంచి యాసంగి లోపల పంట కొంటూ భూమి కొంటే కూడా యాసంగిలో పైసలు పడ్డాయి. నీ ఎందుకు పడతలేవు? కొత్తగా పాస్బుక్లు వచ్చిన వాళ్లకు, ఎకరంలో భూమి ఉన్న వాళ్లకు రైతు భరోసా పడతలేదు. వెరిఫై చేయండి, ప్రతి రైతుకు ఇవ్వండి అని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా. చాలా చిత్రాలు ఉన్నాయి ఈ రేవంత్ పాలనలో. ఈ రేవంత్ చిత్రాలకు పాపం అధికారులు తలలు పట్టుకుంటారు. ఏం చెప్పాలనో కింద రైతులు అడుగుతుంటే సమాధానం చెప్పలేక తలలు పట్టుకుంటున్న పరిస్థితి ఉన్నది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.